దానియేలు ఎలా జీవించాడమ్మా? పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నాడు దానియేలు భక్తుడు. మరి వాళ్ళు ఏం చేశారంటే, మీరు రాజు యొక్క ఆహారం, రాజుకు పెట్టేటువంటి భోజనం, ఆ రాజు తినేటువంటి ఆహారం మీరు తినాలా, మీరు బలిష్ఠులుగా ఉండాలా అని వాళ్ళు ఒక ఆర్డర్ పాస్ చేస్తే, అయ్యా మేము తినము, మీరు శాకాహారం మాకు పెట్టండి, మమ్మల్ని పరిశీలన చేయండి పది రోజులు, మేము ఎలాగుంటా మమ్మల్ని చూడండి అంటే, ఆ దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో యవ్వనస్తులు చూడండి, శాకాహారం తిని ఆ మాంసాహారం తినే వాళ్ళకన్నా కూడా వీళ్ళెంతో ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, బహు సౌందర్యంగా ఉన్నారట. దేవుని స్తోత్రం చెప్పండి. అలాగొచ్చింది ఆ కృప, దేవుని కృప. కాబట్టి మనము ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఎన్ని శ్రమలు, ఎన్ని శ్రమలు, ఓ ఎంత పరిశుద్ధంగా జీవించాలని ప్రయత్నం చేసిన శోధనలు అనేవి వస్తాయి. ఏసైకే శోధనలు వచ్చినాయి. సాతానుడు మూడు రకాలైనటువంటి శోధనలు పెడతాడట. లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, మూడు రకాల శోధనలు చూడండి ఈ లోకంలో. అంటే సాతాను ఏదో ఒక విధంగా ఆ మనుషుల్ని తన వైపులా కూడా ప్రయత్నం చేస్తుంది. సాక్షాత్ యేసయ్యనే శోధించింది. ఏమని? నీవు నిజముగా ఆకలి కొంటే బాగా బాగా ప్రభుకి ఆకలి వస్తున్నది, ఆ ఈ రాళ్ళు రొట్టెలగినట్లుగా చేసుకొని తిను, ఈ రాళ్ళు రొట్టెలగినట్టు చేసుకొని తిను అంటే ప్రభు ఏమన్నాడు? మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అలాంటి విశ్వాసం అనుకున్నదా? ఉపవాసం ఉన్నప్పుడు కొంతమంది ఎక్కువ రోజు ఉండలేరు, ఆ మధ్యాహ్నానికి ఆకలేదు మళ్ళా తిండా ఉంటారు చూడండి. కాబట్టి మనం విశ్వాసాన్ని ప్రయోగించాల. పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఎన్నో శోధనలు వస్తాయి. జీవపు డంబము, నీవు మరి దేవుని కుమారుడు కదా, ఈ యొక్క దేవాలయ శిఖరం క్రిందకు దూకు, నీ యొక్క కాళ్ళు, నీ యొక్క పాదాలు దెబ్బ తగలకుండా దేవుడు తన దూతను పంపిస్తాడు కదా అని మరలా సాతాను ప్రశ్నించింది. మళ్ళా ప్రభు ఏమన్నాడు? నీ దేవుడు నువ్వు శోధించకూడదు. మరలా ఇంకొక ప్రశ్న, మూడవ ప్రశ్న ఏమని అడుగుతున్నది? నీవు నాకు నమస్కారం చేయి, నువ్వు నాకు నమస్కారం చేయి, ఈ లోకమంతా కూడా నా అధీనంలో ఉన్నది. ఆ రోజు ఆదామవ్వలు ఎప్పుడైతే దేవుని మాటకి అవిధేయులైపోయారో ఈ లోకమంతా కూడా ఎవరి ఆధీనంలోకి వెళ్ళిపోయినది? ఈ లోకమంతా ఎవరి ఆధీనంలో ఉన్నది మీరు చెప్పండి? సాతాను ఆధీనంలో ఉన్నది. ఇప్పుడు సాతాను పరిపాలన, సాతానే పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ రోజు దేవుడు మరి దేవుని మాట వినకుండా ఆదామవ్వలు దేవుని ఆజ్ఞకి అతిక్రమించారు. దేవుని మాటలు లోబడకుండా సాతాను మాట విన్నారు. ఫలితంగా ఏమైపోయింది? ఈ యొక్క లోకంలో ఉన్న అధికారం అంతా కూడా అది చేజిక్కించుకొని పోయింది. చూసారా? అప్పుడేమో ఆదామవ్వలు ఓడిపోయారు. ఎవరి చేతిలో? సాతాను చేతిలో. ఇప్పుడు సాతాను యేసయ్య చేతిలో ఓడిపోతుంది. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఏమంటే నువ్వు నాకు నమస్కారం చేస్తే ఈ లోకం అంతా కూడా, రాజ్యం అంతా కూడా నీకు ఇస్తానంటే, సాతానా గెట్ అవుట్, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అనగానే అక్కడి నుంచి అది పరారైపోయిందట. చూడండి ఎంత గొప్ప భాగ్యం. అక్కడేమో ఏదెను తోటలో ఆదామవ్వలు సాతాను చేతిలో ఓడిపోయారు. ఇక్కడేమో యేసయ్య చేతిలో సాతాను ఓడిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యము. కాబట్టి నీవు నేను సాతాను శోధనను జయించాలంటే ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము వీటిని జయించి పరిశుద్ధంగా మనం జీవించాలంటే ఖచ్చితంగా మనము ఎలాగ ఉండాలి? ప్రభుని మనము కలిగి ఉండాలి, ప్రార్థన చెయ్యాలి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడుగా ప్రభు. కాబట్టి మీరు పరిశుద్ధంగా మనం జీవించమని ప్రభు చెప్తున్నప్పుడు పరిశుద్ధంగా అంతవరకు నమ్మకమైన బిడ్డలంగా మనము ఉండాలి. కాబట్టి దానియేలు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఆయన ప్రార్థిస్తున్నాడు, తన కోసం తన జనాంగం కోసం ప్రార్థిస్తున్నాడు. మరి మనం అలాగా ప్రార్థన చేస్తున్నామా? భారం కలిగి ప్రార్థన చేస్తున్నామా? మనమేనా రక్షణ ఇవ్వబడేది? మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మన కుటుంబంలో భర్త సంగతి ఏంటి? బిడ్డల సంగతి ఏంటి? వాళ్ళు రక్షణ పొందుకున్నారా? బాప్తిసం తీసుకున్నారా? మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నీకు హృదయం అంతటితో ఆలోచన చేసినప్పుడు ఆత్మీయంగా నువ్వు ఆలోచించిన, అయ్యో.